ఇంపార్టెంట్ సబ్జెక్ట్ గు భారత్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లా ముప్పై ఒక జిల్లాల మన జిల్లాకు రావడం మన మండలానికి రావడం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్రులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారికి జైతాల్ జిల్లా కాంగ్రెస్ తరఫున ప్రభుత్వ విప్పుగా ధర్మపురి శాసనసభ్యుడిగా మనస్ఫూర్తిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే జగితాల్ జిల్లాలో ధర్మపురి నియోజకవర్గానికి బుగ్గార మండలం భూభారతి పైలట్ పైలెట్ కింద బుగ్గార మండలాన్ని తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా నేను వారికి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను ఎందుకంటే రాష్ట్రంలో గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారు తీసుకొచ్చినటువంటి ధరణి ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రధానికానికి సంబంధించిన ధరణి వల్ల నష్టపోయిన భూపై భూమిపై హక్కున్నటువంటి చాలా ప్రజలంతా కూడా చాలామంది ప్రజలు కూడా తీవ్రమైన ఆందోళన చెందినారు ఒకసారి రెవెన్యూ లోపట రికార్డ్ పరంగా ఇబ్బంది వచ్చినప్పుడు ధరణి ద్వారా రికార్డులో వారి యొక్క హక్కు తారుమారు అయితే నేరుగా మీరు కోర్టుకు అప్రోచ్ కావాలి తప్ప నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ ఏం లేకుండేది ఈరోజు ఈ భూభారత్ రెవెన్యూ చట్టం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఆ మహనీయుడికి జన్మదినాన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో భూభారతి రెవెన్యూ చట్టాన్ని దానిలో భాగంగా రేపు ఐదో తారీఖు మన జిల్లాకు సంబంధించినటువంటి బుగారు మండలం కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ మండలాన్ని తీసుకోవడానికి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు రెవెన్యూ శాఖ మంత్రులకు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారికి సత్యప్రసాద్ గారికి నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ప్రభుత్వం ఒక చట్టాన్ని చేసినప్పుడు ప్రజలకు మేలు జరిగే చట్టంలో కూడా పైలట్ ప్రాజెక్టుగా బుగ్గారం మండలం ఉన్నటువంటి అన్ని మండల అన్ని గ్రామాలకు స్పెషలాజన్ నియమించి అధికారులు నియమించి పూర్తిగా రెవెన్యూ పరంగా ఆ భూభార చట్టాన్ని అమలు చేసి ఆ చట్టం వల్ల ప్రజలకు భూమిపై ఉన్నటువంటి పూర్తి హక్కు రావడం కానీ భూమిపై ఉన్నటువంటి ఇతరాత్రి సమస్యలు ఉంటే పరిష్కారం చేయడం కానీ వారికి ఉన్నటువంటి హక్కు పరంగా విరాసపత్ విరాసత్ పరంగా ఉన్న ఇబ్బందుల పరంగా కానీ గతంలో ధరణి వల్ల జరిగిపోయిన నష్టాన్ని కానీ మరి ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద ఐదో తారీఖు ఉదయం సోమవారం రోజు బుగ్గార మండలం జీవితాల జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద మొదలవ్వడం జరుగుతుంది మరొక మనస్ఫూర్తిగా నేను ఒకటే విషయాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టు తీసుకున్న తర్వాత ఈ యొక్క చట్టాన్ని అమలైనక భూభారతి చట్టాన్ని అమలైన తర్వాత రెవెన్యూ చట్టం అమలైన తర్వాత ఇంకా ప్రజలకు ఏమన్నా ఆ చట్టం ద్వారా అమలు చేసినప్పుడు ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా చిన్న చిన్న పొరపాట్లున్నా తిరిగి ఏమైనా చేసుకొని జూన్ రెండో తారీఖు పూర్తి చట్టాన్ని రాష్ట్ర తెలంగాణ ప్రజలకు అందించే విధంగా ఈరోజు ప్రజాపాలన ఇంద్రమ రాజ్యంలో పట ప్రజలకు ఆమోదపరంగా చట్టాలు ఉండాలి తప్ప ప్రజలకు మేలు జరిగే విధంగా రెవెన్యూ చట్టం ఉండాలి మరి ఆ విధంగా ఈరోజు ఈ నిర్ణయం జరిగింది అన్నింటికంటే గొప్ప విషయం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఆరో ఎన్నికల ముందు గ్రామ గ్రామాల పిసిసి అధ్యక్షుడు తిరిగినప్పుడు అనేక గ్రామాల్లో కూడా ఈ ధరణికి సంబంధించినటువంటి బాధితులు ధరణి చట్టం వల్ల నష్టపోయిన వారు ఎందుకంటే ధరణి చట్టం నష్టపోయిన వారికి ఏంటంటే ఉదాహరణకు నేనే ఒక శాసనసభ్యుడిగా చెప్తున్నాను ధర్మపురి నుంచి వర్గంలో ధర్మార మండలం ఉంటుంది ఒక వందలాది ఎకరాలు ఉన్న భూస్వామి వెనుకట సాదా కాదాల మీద భూమి అమ్మడం జరిగింది ఎవరైతే కొనుక్కున్న వాళ్ళు కబ్జాకాలం వచ్చేది అనుభవ కాలం కబ్జాకాలంలో సాదా కాలం మీద కొనుక్కున్న వాళ్ళ పేర్లు మొత్తం ఉండేది కుటుంబం పేర్లు మొత్తం ఉండేది ఇది అనుకున్న కబ్జా కబ్జాకాలం నా పేరు ఉన్నది కదా నాకేమి ఇబ్బంది లేదు అనుకుని చెప్పి సంవత్సరాల కొద్ది అయినా ఆయన కొడుకు కల్టివేషన్ చేసుకుంటున్న భూములు చాలా అత్యంత ధరమైన విలువ గల భూములు అయినవి దర్బారంలో అనుకోకుండా ఈ ధరణి చట్టాన్ని వచ్చింది ధరణి చట్టం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎంత బాధాకరమంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా అసలు అనుభవకాలం కాలం మొత్తం తీసేసి మొత్తం తీసేస్తే ఎవరైతే వాళ్ళ తాతలు తను వాళ్ళు ఉన్నటువంటి సాదాకాలం అమ్మినటువంటి ఆ పట్టాదారి పేరైతే ధరణిలోకి వచ్చింది ఆయన ఓరైపాడు డాక్యుమెంట్ ప్రకారంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలకి వెళ్ళి కష్టపడి కాయ పొలం దున్నుకొని ఆ పొలం వడ్లు పండించుకున్నటువంటి రైతుకు హక్కు కొలిపోయాడు హక్కు కొలిపోయాక వాళ్ళ తండ్రి దగ్గర సాదాకాయలు తీసుకుని కొడుకులు హైదరాబాద్ ఉంటే పోయి అడిగితే మేము చేయం మార్కెట్ రేటు విలువ ఉన్నది మార్కెట్లో సగభాగం ఇస్తారని మేము వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తాం అని చెప్పి అనేక ఇబ్బందులు పాలైంది మేము నేరుగా కూడా మాట్లాడిన వారితో ఆ భూస్వామి ఒక కొడుకుతో నేను హైదరాబాద్ హైదరాబాద్లో మాట్లాడినా మీ తండ్రి గారు ఆ భూమి పేదవాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చుకొని కాయని ఇచ్చినారు ఆ అనుభవకాలు పోవడం వల్ల అన్యాయం జరిగింది ఆ చట్టపరంగా ఉన్న ధరణి వాళ్ళు అడ్డం పెట్టుకుని వాళ్ళకి ఇబ్బంది లేదు కాదు మీరు ఎవరు మాట్లాడినా మేము మాట్లాడిపోయినా మేము హక్కుదారులమైన అని చెప్పేసి అనేక ఇబ్బందులు పాలి కొంతమంది ధరణి వల్ల రాష్ట్రం సుస్సు ఆత్మహత్య కూడా చేసుకున్నారు రైతులు కూడా దాని రెవెన్యూ చట్టాన్ని పెద్ద ఆ రోజు పిసిసి అధ్యక్షులు ఒకటే మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు ఏమైనా కూడా ఈ రాష్ట్రం ఇంద్రమ రాజ్యం వచ్చిన వెంటనే నూటికి నూరు శాతం ఈ ధరణిని తీసుకొని బంగాళాఖాతంలో కలుపుతా ఈ ధరణి చట్టాన్ని పూర్తి రద్దు చేస్తా అని ఇచ్చిన మాటను రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా చట్టాన్ని అమలు చేసి ఆ చట్టాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద జగిత్యాల జిల్లాలో ధర్మపు నిజవర్గంలో బుగ్గార మండలానికి జిల్లా కలెక్టర్ యొక్క ప్రతిపాదన ద్వారా వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాయంత్రం నాలుగు గంటలకు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు సీతక్క గారు జైత్యాల జిల్లా పెగడేపల్లి మండలంలో ఉన్నటువంటి కీచరాడ పల్లెకు సుమారు ఇరవై కోట్ల రూపాయల సిఆర్ఆర్ గ్రాంట్ ద్వారా రోడ్లకు సంబంధించిన శంకుస్థాపన పనులు ప్రారంభించడానికి శంకుస్థాపన చేయడానికి రావడం జరుగుతుంది సాయంత్రం నాలుగు గంటలకు సీతక్క గారికి మా ధర్మపురి కానీ జైతాల్ జిల్లాకు సంబంధించి అనేక రోడ్లకు సంబంధించిన విషయాలు కానీ సంబంధించిన సంబంధించినటువంటి సమస్యల విషయాలు కానీ ఈ ప్రాంతానికి జిల్లాకు సంబంధించి అనేక సమస్యల వారి దృష్టికి తీసుకెళ్తామని విషయాన్ని తెలియజేసుకుంటూ మరి ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జైతాల్ జిల్లాంటి అన్ని వర్గాల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అభిమానులు నాలుగు గంటలకు కీచిన డబ్బలకు శంకుస్థాపన శిలాపర్గ శంకుస్థాపన సుమారు ఇరవై కోట్ల రూపాయల సిఆర్ఆర్ రోడ్లకు సంబంధించిన నిధులను శంకుస్థాపన చేయడం జరుగుతుంది మరి అదేవిధంగా అక్కడే పక్కనే ఎల్లాపూర్ గ్రామంలో ఫంక్షన్ లో కూడా సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి వారు మనవి చేసుకుంటూ మరొకసారి ఎందుకంటే ఈ యొక్క భూభార చట్టాన్ని చాలా సంతోషించింది ఎందుకంటే మనకు మన జిల్లాకు రావడం దాటికి మన మన పైలట్ ప్రాజెక్టుగా ఎందుకంటే ఈరోజు మనకు తెలంగాణ రావడం విషయంలో కూడా మూడే అంశాలు ఒకటేమో భూమి ఒకటేమో నీళ్లు ఉద్యోగాలు మన భూమి మన నీళ్లు మన ఉద్యోగాలు మన ఆస్తి మన హక్కు అనే విషయంలో చట్టాన్ని మన మన జిల్లాలో అమలు చేస్తున్నప్పుడు ఏ చిన్న పొరపాటు ఉన్న పైలట్ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి చేసే విధంగా చట్టాన్ని అమలు చేసే ఆలోచన ముఖ్యమంత్రి వారి రెవెన్యూ శాఖ మాత్రం ఉన్నది కాబట్టి మరి మీరు మీ మీడియా ద్వారా మరొకసారి మనస్ఫూర్తిగా నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వం నిన్న నమస్కరించి మనం చేస్తున్నా ఈ పైలట్ ప్రాజెక్టు బుగ్గారమ్మ మండలం ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున వారికి వినిపరంగా చట్టపరంగా ఉన్నటువంటి ఈ చట్టాన్ని అమలే విధంగా వినతి పత్రాలు ఇచ్చి సరి చేసుకోవాలని చెప్పేసి మనవి చేసుకుంటూ ముఖ్యమంత్రి వారికి రెవెన్యూ శాఖ మంత్రి కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు అగ్రికల్చర్ కళాశాల ఇక్కడ ఉన్న దాన్ని మానకొండలు తీసుకెళ్తారు చెప్పేసి మాజీ మంత్రి మొన్న విమర్శించారు మీరు ఇక్కడే మాట మీ ద్వారా ఇక్కడ ఇది ఇది ఒక అంశం ఇక్కడ ప్రయాణికి అని చెప్పేది స్తంభ స్తంభపల్లి కానీ ధర్మపురి వర్గానికి అగ్రికల్చర్ కళాశాల తీసుకొచ్చి జీవో గిటాలు పెడితే వారు లోపల ఈశ్వరుడు బయట ఒక ఈశ్వరుడు ఉంటాడు కదా లోపల ఈశ్వరుడు వచ్చి ఏ శిక్ష పెట్టుకుని సిద్ధంగా జీవో కాపీ తీసుకొచ్చిపోతాం నిల్చు పడింది జీవక అది ఒక ఎప్సో పెద్ద ఎప్సో ఉంటుంది అది ప్రమాణంగా చెప్తాను మేము ఒకటే మేము మీడియా మీటింగ్ చేసుకుంటాం మీ కళ్ళ ముందు రెండు వేల ఇరవై పద్దెనిమిదిలో గెలిచి ఓడినా అవమానాలు భరించిన ఒకటే పార్టీని ఒకటే జెండాను ప్రజలు గుండెలు పెట్టుకున్నారు గెలిపించుకున్నారు ప్రజలు ధనపురు ప్రజలకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ కళాశాల వచ్చినట్టు కళాశాలను జీవోపరంగా వస్తే దాని వేరేదికి మదిలిస్తే నేను చేతు పెట్టుకుని కూర్చున్నటువంటి కార్యకర్తలు కాదు ప్రజలు ఓట్లు వేస్తే ప్రజల పాలనతో నువ్వు తెలిపొందినటువంటి లక్ష్మణ్ కుమార్గా ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీసులుగా నేను మనవి చేస్తున్నా ఒకరోజు టైం డేట్ మనం ఈశ్వరు టైం ఇస్తాను డేట్ ఇస్తా అగ్రికల్చర్ కాదు ధర్మపురి ఎస్సీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎన్ని ఆశలు పట్టుకోవచ్చు ధర్మపురించి ఎవరికైనా మైనార్టీకి సంబంధించిన ఎన్ని స్కూల్స్ పట్టుకొచ్చు మైనార్టీ పిల్లలకు ఏం చేసి అన్నిటి చర్చ పెడ ఒక్క కాయం స్తంభం పెళ్ళిలో నేను అగ్రికల్చర్ కళాశాల పట్టుకొని వచ్చిన అని జివోని అది సిద్ధి బయటకు వచ్చినటువంటి జీవో ఇక్కడ ఎలాంటి జీవో లేదు ఎలాంటి ఆర్డర్ లేదు నామమాత్రాన మాత్రాన పెట్టి ఆ పిల్లలకు యూనివర్సిటీకి సంబంధించినటువంటి అనుమతి లేదు అనుమతి లేకుండా ఎలక్షన్లు వస్తున్నాయంటే ప్రజలను మబ్బై పెట్టుకుంటా లోపల కొంచుడు బయటకు ఇచ్చుడు ప్రిసీడింగ్లు ఇచ్చుకుంటా లాస్ట్ యూనివర్సిటీ తీసుకొచ్చినామని చెప్పి అగ్రికల్చర్ కాలేజ్ తీసుకొచ్చినామని చెప్పి చెప్పుకుంటా మళ్ళీ ఇక్కడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అగ్రికల్చర్ కళాశాల తరలించిండు అని చెప్పి ఏది పడుతుంది మాట్లాడుతున్నాడు టైం వచ్చినప్పుడు అన్నిటి జవాబు చెప్తుంది తప్పకుండా జవాబు చెప్తాం ప్రజల పక్షాలు ఎన్నుకోబడ్డప్పుడు అడుపులో భయంతో ప్రజలు ఓట్లేస్తే ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తాం తప్పగానే మాట దెబ్బలు కానీ